ఇచ్చిన ఎంఆర్ఓ సార్ కూడా ఇంత ముందుకు రోడ్డు మీద ధర్నా అయింది. పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినాము, ఏడు గంటల నుంచి వచ్చినాము. ఏడు గంటల నుంచి మొదలు పెడితే ఎంఆర్ఓ సార్ కూడా అక్కడ నుంచి రెస్పాన్స్ ఇవ్వలేదు. అక్కడ నుంచి ఎక్కడ సచిన్ ఫోన్ చేసినాము, సచిన్ ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేయమన్నాడు, స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. రోడ్డు మీద రైతు వేదిక కానీ రైతులు అందరం యాభై మంది తరణి, వందల మందిని కూడా తరిమి మళ్ళీ వచ్చాము. ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేస్తుంటే ఎంఆర్ఓ సార్ వచ్చాడు. రెండు గంటలలో మనకు యూరియా బస్తాలు ఇప్పిస్తాను మాట ఇచ్చినాడు. రెండు గంటలలో ఇప్పైపోతే మళ్ళీ మీ ధర్నా ధర్నా చేసుకోమని చెప్పాడు. ఇదొకటి. ఇప్పుడు అందరూ మనరాబాద్ మండల కానీ ఏ మండల కానీ పాస్బుక్ నాలుగు బస్తాలు ఇవ్వాలి. ఒక్క బస్తా రెండు బస్తా ఇస్తే మాత్రం ఇవ్వకుండా కాదు. ఆడు నాలుగు ఎకరాలు నాటేసుకుంటాడు. ఆ రైతు ఒక్క బస్తా తీసుకుపోయి ఒక మూల అది ఏం చేసుకుంటాడు? ఆ రైతు మూల పచ్చ అయితే మూల ఎండుతుంటుంది. కోతకు ఎప్పుడు వస్తుంది ఈ పని? రైతు ఈ ప్రభుత్వం ఇదేనా? ఈ రేవ ఇది దొంగల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మి ఓటేసినందుకు మోసపోయినాము. ఈ రా లంక రాజకీయము ఇవ్వలే కానీ ఈ రాజకీయము ఇసొంటి దానికి ఈ ఇబ్బందులు రైతులను ఇబ్బంది పెట్టకూడదు, ఈ కష్టాల ఫలితం వేయకూడదు.